శ్రీగురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः, స్థిరైరంగైः తుష్టువాగుంసస్యశేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృద్ధశ్రవాః, స్వస్తినః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. కార్తీక మాసంలో దీపారాధన ఏ విధంగా గావించాలి? పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా ఈ కార్తీక మాసాన్ని చెప్పుకోవడం. ఈ కార్తీక మాసంలోనే ఇంటి గుమ్మాల దగ్గర, తులసి దగ్గర దీపారాధన ఎందుకు చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకున్నట్లయితే, కార్తీక మాసం ప్రారంభం నుంచి కూడా చలి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఈశ్వర, నేను నిన్ను పరిపూర్తిగా నమ్ముతున్నానయ్యా, నీ యొక్క శరణు కోరుకుంటున్నాను, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. నన్ను నమ్ముకుని నా వాళ్ళు కొంతమంది ఇంట్లో ఉన్నారు, వారు ఈ చలి తీవ్రతకి అనారోగ్య పాలు అయ్యి ఇబ్బందులు పడకుండా యమధర్మరాజు నా ఇంటి తొంగి చూడకుండా చూడు అని చెప్పి తెలియజేయడానికి సాంకేతికంగా కార్తీక మాసంలో మాత్రమే మనం గుమ్మం వద్ద దీపారాధన అనేటువంటిది గావిస్తూ ఉంటాం. ఇలా దీపారాధన గావిస్తున్న ప్రతి ఇంటా కూడా యమధర్మరాజు చూడకుండా వెళ్ళిపోతాడు. ఎక్కడైతే దీపారాధన లేకుండా ఉన్నటువంటి ఇల్లు ఉంటాయో అక్కడ యమధర్మరాజు ప్రవేశిస్తాడు అనేది ప్రతీక. ఈ దీపారాధన ఏ విధంగా చేయాలి? గురుగారు, ముందు ఇంట్లో దేవతార్చన చేసి తులసి దగ్గర దీపం వెలిగించాలా, లేక తులసి దగ్గర దీపం వెలిగించి ఇంట్లో దీపారాధన చేయాలా అనేటువంటి సందిగ్ధం. ముందుగా ఇల్లంతా కూడా శుభ్రంగా గావించుకుని ఇంటి ఎలవేలిపోయినటువంటి మీ దేవతామూర్తికి అలంకరణ అంటే పాత నిర్మాణ్యాలు తీసివేసి అప్పుడు 3 ఒత్తులు కలిపి దీపారాధన చేయాలి. ఈ దీపారాధన చేసిన తర్వాత తులసి ప్రాంగణంలో తులసి మొక్క యొక్క మొదట్లో పసుపు, కుంకుమ, కాస్త అక్షతలు, ఒక పుష్పము ఉంచి కాస్త నీళ్లుని చిలకరించి ఆ తదునంతరము తులసి ప్రతిమకి ఎదురుగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని నేతితో దీపారాధన చేయడం వల్ల ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఇంటి గుమ్మం ముందు దీపారాధన, ఇంటి గుమ్మం అటువైపుకి వెళ్ళి దీపారాధన చేయాలా, ఇంట్లో దీపారాధన చేసి గుమ్మంలోంచి అటువైపుకి పెట్టాలా అనేటువంటి సందేహం. దీపారాధన ఇంటి గుమ్మం ముందు బయటికి వెళ్ళి అటు ఇటుగా రెండు దీపారాధనల కింద పుష్పాలు కానీ లేదా తమలపాకు కానీ ఉంచి ఆ తమలపాకు మీద దీపప్రతిమలు ఉంచుకుని నువ్వుల నూనెతో దీపారాధన గావించాలి. మనం గుమ్మం బయటికి వెళ్ళి వెలిగించి గుమ్మానికి నమస్కారం చేసి అప్పుడు కుడికాలు ముందు పెట్టి లోపలికి ప్రవేశించి దేవతామూర్తిలో ఉన్నటువంటి వెలుగుతున్న ప్రతిమకి నమస్కారం చేసుకోవాలి. ఇది దీపారాధన చేయవలసినటువంటి నియమం. దీపారాధన వెలుగుతున్నంతసేపు ఈశ్వరనామ పఠనం చేయడం కానీ, లేదా కార్తీక మాసంలో నీ ఓపిక ఉన్నంత వరకు కూడా నమఃశివాయ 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 అనుకుంటూ ఉండడం కానీ నీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ మహామంత్ర జపం వల్ల మీ స్థితిగతులు మారేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపము అనేటువంటిది తులసి ప్రాంగణంలో వెలిగించుకోవడం వల్ల నరశత్రు బంధుఘోషులు పోతాయి. పౌర్ణమి రోజు కానీ కార్తీక సోమవారం రోజు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశ్వరి ప్రతిమకు ఎదురుగా ఒక ఉసిరికాయని విచ్ఛిన్నం చేసి అందని ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయడం వల్ల అనూహ్యంగా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ దీపారాధన అనేటువంటిది కార్తీక మాసంలో సోమవారం రోజున ఉసిరికాయ దీపారాధన చేయడం అంత ఉత్తమం మరొకటి ఉండదు. స్ఫటిక మాల తీసుకుని తెల్లవారుజామున 6:18 లోగా ఇంటి ఇలవేలుపు ఎదుట ఉసిరి దీపారాధన చేసి పద్మాసనంలో దర్భ ఆసనం మీద కూర్చుని స్ఫటికమాలతో కనుక నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించి తదునంతరము పటికీ బెల్లంతో నీళ్లు కలిపి ఆ నీటిని మీరు స్వీకరించగలిగితే ఈ యొక్క గొంతు దగ్గర నుంచి చెస్ట్కి సంబంధించిన వ్యాధులన్నీ కూడా నివృత్తి అవుతాయి. అంతేకాకుండా కార్తీక మాసంలో ఈశ్వరుడికి బిల్వాలతో కార్తీక పౌర్ణమి రోజు సాయం సంధ్య వేళ అర్చన చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఏదన్నా దేవాలయంలో కార్తీక పౌర్ణమి రోజు సాయం సంధ్య వేళ చండీ ప్రదక్షిణ గావించి బిల్వాన్ని సమర్పించండి. అద్భుతంగా మీకు ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం లభిస్తుంది.